హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ జరుగుతోంది అని చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పల్నాడు ప్రాంతానికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాల్సిందే అని పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు, తెలుగుదేశం తమ్ముళ్ళు ఒక డిమాండ్ని ప్రభుత్వం ముందు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు ఉంచుతున్నారు. మొన్న మంత్రివర్గ విస్తరణలో పల్నాడు ప్రాంతానికి అవకాశం రాలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా పల్నాడు ప్రాంతానికి మంత్రి పదవి ఇవ్వాల్సిందే అంటూ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ డిమాండ్ ముందుకొచ్చింది. అయితే ప్రధానంగా గురజాల నియోజకవర్గ ఎమ్మెల్యే, సీనియర్ ఎమ్మెల్యే ఈయన యరపతినేని శ్రీనివాసరావుకు మంత్రి పదవి ఇవ్వాలి అనేటువంటి దాని మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కూడా సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం పార్టీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి ఈ డిమాండ్ చేరేలాగా వాళ్ళు పెద్ద ఎత్తున క్యాంపెయిన్ నడుపుతున్నారు. ఖచ్చితంగా యరపతినేని శ్రీనివాసరావుకి మంత్రి పదవి ఇవ్వాలి అనేటువంటి దాని మీద. ఇంకా తెలంగాణ ప్రాంతం, సారీ, పల్నాడు ప్రాంతంలో పల్నాడుకు సంబంధించినటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి విషయంలో మిగతా వాళ్ళు కూడా చాలామంది అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారు మంత్రి పదవికి సంబంధించినటువంటి విషయంలో. వాటి గురించి కూడా మనం చర్చించబోయే ముందుగా అసలు మంత్రివర్గ విస్తరణ అనేటువంటిది ఇప్పుడు ఉందా లేదా, ఎందుకు ఈ డిమాండ్లు వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని ఒకసారి గమనిస్తే, నాగేంద్ర బాబుకి మంత్రి పదవి ఇస్తామని చంద్రబాబు నాయుడు మొన్న రాజ్యసభ సభ్యుల ఎంపిక సమయంలో తెలుగుదేశం పార్టీ లెటర్ హెడ్ మీనే ఏకంగా ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే నాగేంద్ర బాబు మంత్రి అవటానికి ముందు ఎమ్మెల్సీ అవ్వాలి కాబట్టి ఎమ్మెల్సీ అయిన తర్వాత మంత్రి పదవి ఇస్తారు అనేటువంటి దాని మీద ఆగారు. తర్వాత ఎమ్మెల్సీ అయ్యారు నాగేంద్ర బాబు. ఎమ్మెల్సీ అయిన తర్వాత ఉగాదికి ఆయన మంత్రి వర్గంలోకి ఆయన తీసుకోవచ్చు అనేటువంటిది కూడా చర్చ జరిగింది. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఆలోచన, మరి ఒక్క నాగేంద్ర బాబుని తీసుకోవాలా, లేదు అని అంటే కొంతమంది మంత్రులకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళ పనితీరు విషయంలో కొంత అసంతృప్తి ఉన్నటువంటి పరిస్థితి ఉంది అధినాయకత్వం దగ్గర. ఆ నేపథ్యంలో కొంతమంది మంత్రులను మార్చి ఇంకా కొంతమంది కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అనేటువంటి దాని మీద కూడా ప్రభుత్వంలో ఒక చర్చ ఉంది. అయితే ప్రభుత్వం ఏర్పడి 10 నెలలే అయింది. మరి 10 నెలల కాలంలో వెంటనే కొంతమంది మంత్రులను మారిస్తే ఆ మంత్రుల పనితీరు బాగలేదనేటువంటి చర్చ కన్నా బయటికి వెళ్తే ఆయా శాఖలు ఫెయిల్ అయినట్టే కదా సపోజ్. అందుకని మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు గిన చేస్తే ఆ ఇంపాక్టు ప్రభుత్వం మీద ప్రభుత్వ ఫెయిల్యూర్ అయింది అనేటువంటి దాని మీద చర్చకు దారితీసేటువంటి అవకాశం ఉండొచ్చు అనే ఆలోచన కూడా ఉంది. కేవలం మరి నాగేంద్ర బాబుకు మరి హామీ ఇచ్చారు కదా, మాట ఇచ్చారు కదా, మరి నాగేంద్ర బాబు వరకే ఇవ్వాలి అని అంటే ప్రభుత్వానికి వచ్చినటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇంకా ఒక మంత్రి స్థానం అనేటువంటిది ఖాళీ ఉంది. మంత్రివర్గ విస్తరణప్పుడే ఒక మంత్రి స్థానాన్ని ఖాళీ పెట్టారు. అప్పుడు ఎందుకంటే రీజన్ ఏమో తెలియదు. కాబట్టి ఆ స్థానంలో నాగేంద్ర బాబును నియమించవచ్చు. కానీ ఒక నాగేంద్ర బాబుకి ఇవ్వటం కన్నా కూడా కొంత సమయం తర్వాత కొద్ది మందిని మార్పు చేర్పులు చేసి మంత్రివర్గ విస్తరణ చేయాలనేటువంటి ఆలోచనకే ఉన్నట్లుగా కనపడుతుంది. ఎందుకంటే ఉగాదికి నాగేంద్ర బాబుకి మంత్రివర్గంలోకి ఆయన తీసుకుంటారనేటువంటిది చర్చ పెద్ద ఎత్తున జరిగినప్పటికీ కూడా ఆ నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు మరి ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగింది ఏంటి అనేటువంటి దాని మీద కూటమి ప్రభుత్వ నిర్ణయం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు పల్నాడుకు సంబంధించినటువంటి విషయంలో పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పల్నాడు జిల్లా నుంచి, పల్నాడు ప్రాంతం నుంచి ఒక మంత్రి లేకుండా మరి పల్నాడు ప్రాంత అభివృద్ధికి ఎలా సాధ్యమవుతుంది? పల్నాడు ప్రాంత అభివృద్ధిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాటిని సాధించడం ఎలా సాధ్యమవుతుంది? ఖచ్చితంగా మా ప్రాంతానికి గౌరవం ఇవ్వాలి అనేటువంటి దాని మీద ఈ రోజున ప్రభుత్వం ముందు పల్నాడు ప్రాంత ప్రజలందరూ కూడా ఒక డిమాండ్ ఉంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో కోడెల శివప్రసాదరావు నర్సరావుపేట నుంచి గెలిచినటువంటి నేపథ్యం, ఆ తర్వాత సత్తెనపల్లి నుంచి గెలిచిన తర్వాత కూడా ఆయన మంత్రిగా ఉన్నారు. సత్తెనపల్లి గెలిచినప్పుడు ఆయన స్పీకర్గా ఉన్నటువంటి పరిస్థితి. సుదీర్ఘకాలం నర్సరావుపేట నుంచి గెలిచినప్పుడు మంత్రిగా కూడా ఉన్నారు. పల్నాడు ప్రాంతానికి రాజకీయంగా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రాంతం అది. అలాంటి ప్రాంతాన్ని పూర్తిగా విస్మరించటము, మంత్రివర్గంలో స్థానం ఇవ్వకపోవటం అనేటువంటిది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి మాట. అయితే యరపతినేని శ్రీనివాసరావుకు మంత్రి పదవి ఇవ్వాలి అనేటువంటి దాని మీద వస్తున్నటువంటి డిమాండ్ల విషయంలో మరి చంద్రబాబు నాయుడు అదేవిధంగా నారా లోకేష్ ఎంత మేరకు నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది భవిష్యత్తులో చూడాలి. అయితే ఇంకా పల్నాడు ప్రాంతానికి సంబంధించినటువంటి విషయంలో సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు, ఆయన మాజీ మంత్రి కూడా, గత 2014 నుంచి 19 వరకు ఉన్నటువంటి మంత్రివర్గంలో కూడా ఆయన కీలక భూమిక పోషించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఆయనకు వైపు నుంచి కూడా మంత్రి పదవి ఇవ్వాలి అనేటువంటి దాని మీద కూడా కొంతమంది కార్యకర్తలు అడుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకొక వైపున సత్తెనపల్లి నియోజకవర్గంలో బీజేపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి కన్నా లక్ష్మీనారాయణ, ఆయన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మంత్రి, సీనియర్ మంత్రిగా పనిచేశారు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో. మరి అలాంటిది ఆయన తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత మొన్న సత్తెనపల్లి నుంచి ఆయన గెలిచారు. అయితే ఆయన్ని తెలుగుదేశం పార్టీలోకి తీసుకున్నటువంటి సమయంలో గెలిస్తే ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తామనేటువంటి దాని మీద హామీ ఇచ్చారు అనేటువంటిది చర్చ. ఆయన సామాజిక వర్గం కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేత. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యవహారమే ఇప్పుడు ఆయనకి అడ్డంకిగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అని అంటే పవన్ కళ్యాణ్తో తెలుగుదేశం పార్టీ పొత్తు తర్వాత కూటమిలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, కీలక భూమిక పోషిస్తున్నారు. జనసేన తరపున కొంతమంది కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రులు కూడా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ కొంతమంది కాపులకి మంత్రివర్గంలో అవకాశం ఇవ్వటం అనేటువంటిది సామాజిక సమీకరణల నేపథ్యంలో అసాధ్యమైనటువంటి విషయంగా ప్రభుత్వం వైపు నుంచి వస్తున్నటువంటి చర్చ. ఇక మిగిలినటువంటిది పెదకూరపాడు ఎమ్మెల్యే, ఆయన యువకుడు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యాపారవేత్త భాష్యం ప్రవీణ్. ఈయన పెదకూరపాడు నుంచి గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఈయన నారా లోకేష్తో సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. ఒకవేళ ఫ్రెషర్ గిన అవకాశం ఇచ్చి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి యువకుడు అనేటువంటి దాని మీద ఉంటే భాష్యం ప్రవీణ్ విషయంలో మరి నారా లోకేష్ ఏమన్నా చొరవ తీసుకుంటే భాష్యం ప్రవీణ్కి ఇచ్చేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. సీనియారిటీ విషయాలకు వచ్చేసరికల్లా మరి యరపతినేని శ్రీనివాసరావు, అదేవిధంగా ప్రత్తిపాటి పుల్లారావు అనేటువంటి దాని మీద ఈ ముగ్గురు కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులే. ఇక్కడ సామాజిక వర్గాలు కూడా కీలకమైనటువంటి అంశమే కదా. ఇప్పుడు కన్నా లక్ష్మీనారాయణకి మంత్రి పదవి రానటువంటి పరిస్థితి ఉండటానికి ఆయన సామాజిక వర్గం అడ్డంకిగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు రానున్నటువంటి మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా పల్నాడు ప్రాంతానికి ఒక్కళ్ళకి మాత్రం ఖచ్చితంగా మంత్రి పదవి వచ్చేదానికి అవకాశం ఉంది. అయితే ఆ విషయంలో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు అనేటువంటి దాని మీద అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.